dharmavaram అసెంబ్లీ స్థానానికి బీజేపీ నుంచి పోటీ చేస్తున్న సత్యకుమార్ చుట్టూ వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఈయన అక్కడ వైసీపీ అభ్యర్థిగా ఉన్న kethireddy venkatramireddyపై అనేక ఆరోపణలు విమర్శలు చేస్తూ ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా సత్యకుమార్కి సంబంధించిన వ్యవహారాలన్నీ వెలుగులోనికి తెస్తూ ఉన్నారు. ప్రధానంగా సత్యకుమార్ కులం ఏంటి అన్న దానిపైన ఇప్పుడు వివాదం నడుస్తోంది. అలాగే భార్య అంశాన్ని దాచిపెట్టడం పైన కూడా వైసీపీ నాయకులు ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. తాను యాదవ్ అంటూ తన పేరులో చెప్పుకున్నారు సత్యకుమార్. అయితే మదనపల్లి పాలిటెక్నిక్ కాలేజ్ అడ్మిషన్లో మాత్రం తాను ఓసీనంటూ ఇదే సత్యకుమార్ చెప్పారు. ఆ అంశాన్ని, ఆ సర్టిఫికేట్ని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెలుగులోనికి తెచ్చారు. కొద్ది రోజుల క్రితం కూడా ఈ అంశం పైన ఒక ప్రశ్న ఎదురైంది సత్యకుమార్కు. మీ కులం పైన వివాదం నడుస్తోంది, మీరు యాదవ్ అని చెప్పుకుంటున్నారు, మీరు యాదవ్ కాదు జాదవ్ సామాజిక వర్గానికి చెందిన వారని మీ ప్రత్యర్థులు ప్రచారం చేస్తున్నారు, దీనిపై వివరణ ఇవ్వండి, మీ కులం ఏంటో చెప్పండి అని ప్రశ్నించగా సూటిగా తన కులం ఏంటో చెప్పేందుకు సత్యకుమార్ సుముఖత చూపలేదు. తను ఇక్కడ సమస్య తన కులం ఏంటి, తాను యాదవా, బీసీ డీనా, ఓసీనా, బీసీ ఏనా అన్నది కాదు, తాను ప్రజలకు మంచి చేస్తానా లేదా అన్న కోణంలోనే చూడాలి, కులంతో ఎందుకు పని అంటూ కూడా ప్రశ్నించారు. అంతటితో కాకుండా జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఎదురుదాడి చేశారు. జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం ఏంటి చెప్పండి అంటూ కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అంటున్నారు, మరి క్రిస్టియన్ అయితే ఆ మతంలో కులమే ఉండదు కదా, మరి జగన్మోహన్ రెడ్డి రెడ్డి ఎలా అవుతారు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి తన కులం పైన మతం పైన పూర్తిగా వివరణ ఇస్తే అప్పుడు తాను కూడా తన కులం గురించి వివరిస్తానంటూ మాట్లాడారే కానీ తాను యాదవ్ అని కానీ తాను పలానా సామాజిక వర్గం అని కానీ సూటిగా సత్యకుమార్ చెప్పేందుకు ఏమాత్రం సుముఖత చూపలేదు. దాంతోపాటు ఆయన తన ఎన్నికల అఫిడవిట్లో తనకు భార్య లేదు, నిల్లని కూడా రాశారు. కానీ ఆయన భార్య ఎన్నికల ప్రచారంలో ధర్మవరంలో పాల్గొంటున్నారు. దీన్ని కూడా ప్రత్యర్థులు ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. ఎందుకు భార్య అంశాన్ని ఎన్నికల అఫిడవిట్లో సత్యకుమార్ దాస్తున్నారు అన్న విమర్శ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వస్తోంది. సత్యకుమార్ కమ్మ సామాజిక వర్గానికి చెందిన మహిళను వివాహం చేసుకున్నారు. ఆ అంశాన్ని కూడా వైసీపీ మీడియా ప్రముఖంగా ప్రచారం చేస్తోంది. కానీ ఎందుకు ఎన్నికల అఫిడవిట్లో భార్య లేదు అంటూ చెప్పారో వివరణ ఇవ్వాలంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. కొద్ది రోజుల క్రితం భార్య అంశం పైన కూడా ఎన్నికల అఫిడవిట్లో భార్య గురించి ప్రస్తావించకపోవడం పైన కూడా ఒక ప్రశ్న ఎదురైనప్పుడు సత్యకుమార్ అక్కడ కూడా సూటిగా సమాధానం చెప్పలేదు. అది వ్యక్తిగత అంశం, వ్యక్తిగత అంశాలతో కాకుండా తాను నియోజకవర్గానికి పనికొస్తానా, మంచి చేస్తానా, చెడు చేస్తానా అన్న కోణంలోనే నిర్ణయాలు తీసుకోవాలి, మానవ సంబంధాలు అందరికీ ఉంటాయి అని చెప్పారే కానీ తన భార్య ఎవరు, ఏంటి, ఎందుకు ఎన్నికల అఫిడవిట్లో లేదు అని చెప్పారు, అక్కడ ఎన్నికల్లో ప్రచారం చేస్తున్న మహిళ ఎవరు, ఇలాంటి అంశాలపైన మాత్రం సత్యకుమార్ క్లారిటీ లేదు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని బాగా వాడుకుంటోంది. సత్యకుమార్ ప్రజల వద్ద అన్ని దాస్తూ ఉన్నారు. తాను యాదవ్ బీసీ అంటూ బీసీ వర్గాల్ని ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ ఆయన బీసీనే కాదు, యాదవ్ సామాజిక వర్గానికి చెందినవారు కాదు, ఆయన ఓసీ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తోంది. ఇప్పుడు లేటెస్ట్గా మదనపల్లి పాలిటెక్నిక్ కాలేజ్ అడ్మిషన్లో తాను ఓసీ అంటూ సత్యకుమారే చెప్పిన అంశం కూడా వెలుగులోనికి రావడంతో సత్యకుమార్ ఇరుకున పడ్డారు. సత్యకుమార్ దాదాపు 24 ఏళ్ల పాటు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు దగ్గర వ్యక్తిగత సహాయకుడిగా పనిచేశారు. చాలా కాలం పాటు వెంకయ్యనాయుడు ఇంటి వద్దే సత్యకుమార్ కూడా ఉండేవారు. ఆ తర్వాత ఆ పరిచయాలతోనే ఆయన పలువురు కేంద్ర మంత్రుల వద్ద పనిచేశారు. ఆ పరిచయాలు, వెంకయ్యనాయుడు దగ్గర ఉన్న పరిచయాలతో, ఆ ఇన్ఫ్లుయెన్స్తో ఆయన బీజేపీలో బాగానే ఎదిగారు. ఆ ఇన్ఫ్లుయెన్స్ను, ఆ ప్రభావాన్ని వాడుకుంటున్నారు. ఇప్పుడు dharmavaram ఎన్నికల్లో కూడా పలు కార్పొరేట్ సంస్థల నుంచి కోట్లాది రూపాయల సత్యకుమార్ వసూలు చేసి ఆ డబ్బును తెచ్చి ఇక్కడ dharmavaram లో పంచుతూ ఉన్నారని వైసీపీ నేతలు ప్రధానంగా ఆరోపిస్తూ ఉన్నారు. కొందరు కలిసిరాని నేతలకు, కలిసిరాని టీడీపీ జనసేన నాయకుల్ని కూడా ఈ డబ్బుతోనే సత్యకుమార్ కొనేందుకు ప్రయత్నిస్తున్నారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ వచ్చింది. ఇప్పుడైతే సత్యకుమార్ dharmavaram లో పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి అక్కడి ప్రజలకైనా క్లారిటీ ఇప్పటికైనా ఇస్తారా? తాను కులం పైన, అదేవిధంగా భాగస్వామి, జీవిత భాగస్వామి పైన స్పష్టత ఇస్తారా, లేకుంటే ఈ అంశాన్ని అలా వదిలేస్తారా అన్నదైతే చూడాలి.